Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా మరి అదిరిపోబోతుంది. ఎప్పటి నుంచో కావాలని మరి ప్రేమని బ్లాక్మెయిల్ చేసి డబ్బు దోచుకోవాలనుకుంటున్న కళ్యాణ్కి మరి ప్రేమ ఎదురు తిరిగిందా? ఎవరో వస్తారని ఎదురు చూడకుండా తనని తను కాపాడుకోవడానికి మరి కళ్యాణ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందా? ఇంతలో అసలు ఏం జరిగింది? మరి ఈ విషయమంతా వేదవతికి తెలిసిపోతుందా? వల్లికి తెలిసిపోతుందా? తెలిసిన ప్రేమ ధైర్యంగా నిలబడుతుందా? అసలు ఏం జరిగింది? మరి ప్రేమ ధైర్యంగా నిలబడి ధీటుగా సమాధానం చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి రోడ్డు మీద కళ్యాణ్ కళ్యాణ్ పదే పదే మరి ప్రేమకి ఫోన్ చేస్తూ మెసేజ్ చేస్తూ తన దగ్గర ఉన్న డబ్బుని దోచేయాలని చెప్పి చాలా టెన్షన్ పెడుతూ ఉంటే టెన్షన్ భరించలేక నిస్సహాయ స్థితిలో ప్రేమ ఆలోచిస్తూ ఉండగా మరి తనకి ఇంకా ఎదురవుతున్న ఆలోచనలో ఉన్న పక్కనే ఉన్న ఒకే ఒక ఆధారం ధీరజ్. ధీరజ్కి చెప్పి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటుంది. కానీ అకస్మాత్తుగా మరి ధీరజ్ పరిస్థితి అక్కడ బాగుండదు. వాళ్ళ అన్నయ్యతో గొడవ పడటం వలన ధీరజ్ మనసంతా అప్సెట్ అయిపోతుంది. ఆ సమయంలో అది రాంగ్ టైం లాగా కనిపిస్తుంది ప్రేమకి. తనని అర్థం చేసుకునే ధీరజ్ ఒక్కసారిగా వాళ్ళ అన్నయ్య కారణంగా చాలా ఫ్రస్ట్రేషన్లో ఉండటంతో మరి అక్కడే కసురుకుని ప్రేమని వదిలేసి తను ఒక్కడే సైకిల్ మీద వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ అక్కడే కుప్పకూలుతుంది. కూలి, అయ్యో ఎంత పని జరిగింది, నేను ఏదో ధీరజ్కి నాలుగు మాటలు చెప్పి నన్ను నేను సేవ్ చేసుకుని ధీరజ్ కాపాడుతాడనే ధైర్యంతో వచ్చాను. కానీ అన్నయ్య విశ్వ ఎంత పని చేశాడు. అయినా నన్ను ఎందుకని వీళ్ళు ఇంకా పెళ్లి చేసుకున్నా కానీ విడవకుండా నా చుట్టూనే వైఫైలా తిరుగుతూ ధీరజ్ అని మామయ్యని బాధ పెడుతున్నాడు. అసలు విశ్వ ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? నా జీ పెళ్ళైన తర్వాత నన్ను ఒంటరిని చేద్దామని చూస్తున్నాడా? అసలు ధీరజ్ అంత మంచి వాళ్ళు ఉంటారా? నేను ప్రేమించానని తెలిసి, నేను మోసపోయానని తెలిసి కూడా నా మెడలో తాళి కట్టి నన్ను ఒక కొలిక్కి చేర్చాడు, కష్టంలో నుంచి గట్టెక్కిచ్చాడు. అలాంటి ధీరజ్ డబ్బు కోసం ఆశపడి నా మెడలో తాళి కట్టాడని పదే పదే అంటాడా? అసలు అన్నయ్యని వదిలేయకూడదు, వాడికి గట్టి వార్నింగే ఇవ్వాలి. అసలు ఇప్పటికే నా బతుకులో నేను చేసుకున్న తప్పిదానికి నిండా మునిగిపోయాను. అది నన్ను ఎవరు ఒడ్డుకు చేర్చుతారానని చెప్పి నిస్సహాయ స్థితిలో ఉంటే నాకు కొత్త చిక్కులు తెచ్చిపెడతాడా అన్నయ్య అని చెప్పి చాలా కోపంతో ఒకవైపు, చాలా బాధతో ఒకవైపు కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది ప్రేమ. కానీ తన కన్నీళ్ళకి తనే అనుకుంటుంది, ఎవరో వస్తారని, ఎవరో ఏదో హెల్ప్ చేస్తారని, నన్ను ఒడ్డున పడేస్తారని ఎదురు చూడకూడదు. నన్ను నేనే మోటివేట్ చేసుకోవాలి. నేను చేసిన తప్పేంటి? వాడిని ప్రేమించాను నిజమే, అందరు ఆడపిల్లలానే ప్రేమించాను. కానీ వాడు నన్ను అమ్మేయాలనుకున్నాడు, నా డబ్బును తీసుకుని నన్ను మోసం చేయాలనుకున్నాడు. దేవుడు నా వంక వరంగా ఉండి ధీరజ్ని నాకు భర్తగా పంపించి నా జీవితాన్ని ఆనందమయంలోకి ఇచ్చాడు. కానీ వాడు పాపాత్ముడు, మళ్ళా నా జీవితంలోకి వచ్చి నన్ను బ్లాక్మెయిల్ చేసి మళ్ళా డబ్బు దోచాలని వస్తున్నాడు. కానీ ఇదంతా అత్తయ్య మామయ్య వాళ్ళకి తెలిసిపోతే, అత్తయ్యకి తెలిసిపోతే, అత్తయ్య ఇప్పటికే నా కారణంగా ఎన్నో బాధలు పడుతుంది. మామయ్య గారితో అనరాని మాటలు పడింది. ఇటు పుట్టింటి వాళ్ళతో అత్తింటి వాళ్ళతో అత్తయ్యకి ఎంత కష్టపెట్టానో అత్తయ్యకి తెలిస్తే మామూలుగా ఉంటుందా? అలాగే అసలే ఇంట్లో బల్లి నిత్యం నా తప్పు కోసం నేనేం చేస్తానని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. అలాంటి తప్పులను కోసం ఎదురు చూస్తున్న బల్లికి నాలో ఉన్న ఈ ఫాల్ట్ తెలిసిపోతే, ఇంకా ఇంట్లో మామయ్య గారికి చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి, అసలు ధీరజ్ దగ్గర నా పరిస్థితి ఏంటి అని చెప్పి అనుకుంటూ వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలి అంటే ఆ కళ్యాణ్ గాడిని నేనే ఎదుర్కోవాలి. వాడు నన్ను ఎందుకు పదే పదే ఫోన్ చేసి ఎందుకు చేస్తున్నాడో వాడిని ట్రాప్ చేస్తాను, వాడిని ఎలాగైనా పోలీసులకు పట్టిస్తాను అని చెప్పేసి కన్నీళ్లు తుడుచుకుంటూ చాలా ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా మంచం మీద పడి ఏడుస్తూ ఉంటుంది మరి వల్లి. ఇంకా అదే సమయంలో అదే సమయంలో దేవుడికి దండం పెట్టుకోవడానికి వస్తుంది వేదవతి. ఇంట్లో ఎంత అందరినీ ఒక తాటికి తీసుకురావాలన్నా ఏదో ఒక విషయంలో ఇంట్లో అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి ఉన్నాయి రామయ్య. మా ఇంటి వాతావరణం ఇంట్లో ఎప్పుడు ప్రశాంతంగా నా ముగ్గురు కోడళ్ళు కొడవళ్ళు కాకుండా వాళ్ళ ముగ్గురు అన్యోన్యంగా అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి ఉండాలి. నా ముగ్గురు కొడుకులు రామలక్ష్మణులాగా కలిసిమెలిసి ఉండాలి. నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటే మరి ఒకవైపున ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఏంటి ఎవరేడుస్తున్నారు ఇంట్లో ఇంత గట్టిగా, అది కూడా చిన్నపిల్లల రాగాల్లా వినిపిస్తున్నాయేంటి అని చెప్పి గబగబా అటు ఇటు చూస్తూ ఉంటుంది వేదవతి. ఇంకా అక్కడ ఎవరు ఏడు ఎవరు లేకపోయేసరికి నెమ్మదిగా ఇటు చూసేసరికి వల్లి రూమ్లో నుంచి వినిపిస్తూ ఉంటుంది. వల్లి రూమ్లో నుంచి ఏడుపు వినిపించటం ఏంటి, అసలు వల్లీకేమైంది అని చెప్పి గబగబా వచ్చి అమ్మా వల్లి, వల్లి, అమ్మా వల్లి అని చెప్పేసి అనగానే ఇంకా కళ్ళు నీళ్ళు తుడుచుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ డోర్ తీసుకుని బయటకు వస్తుంది. ఏంటత్తయ్యా అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు, నిన్నెవరేమన్నారు అని చెప్పేసి అడు అడుగుతూ ఉంటే ఏం లేదత్తయ్య ఏం లేదని చెప్పి కళ్ళు నీళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా వల్లి, నీకేం కష్టం వచ్చిందో చెప్పు, నేను అర్థం చేసుకుంటాను, కానీ ఇలా ఏడవకమ్మా, పెద్ద కోడలివి ఇంట్లో ఏడిస్తే ఇంట్లో అరిష్టం, అసలు ఏమైందో చెప్పమ్మా, అలా ఏడుస్తున్నావు ఏమైంది, మీ అమ్మకు బాగాలేదా, మీ నాన్నకు బాగాలేదా అని చెప్పి అంటుంటే అది కాదత్తయ్యా, మరి మీ అబ్బాయి అని చెప్పి ఏమన్నాడు చందు, ఏమన్నాడు చందునా ఏమన్నాడా, ఏం లేదులే అత్తయ్య, పర్లేదు చెప్పమ్మా, వాడు నీతో సరిగ్గా ఉండటం లేదా అనగానే అది కాదత్తయ్య, ఏమో ఏం చెప్తే ఏమొస్తుందో అని చెప్పేసి అనుకుంటూ మళ్ళీ ఈ పది లక్షల విషయం అత్తయ్య గారికి తెలిసిపోతుందేమో అని చెప్పి మాట దాటేస్తుంది. ఏం లేదు అత్తయ్య, నాకే ఒంట్లో బాగోక అలా ఏడ్చేసాను అంతే అనగానే, చూడు వల్లి, ఇంకా నీకు పెద్ద తరహా ఎప్పుడు వస్తుంది, ఒంట్లో బాగుండకపోతే ఎవరైనా అంత గట్టిగా ఏడుస్తారా, పడుకో వెళ్ళు, నేను చేసుకుంటాలే వాళ్ళ పనంతా అని చెప్పేసి ఇంకా వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ బాబోయ్, అత్తయ్యకి ఈ మ్యాటర్ తెలిసిపోతే పది లక్షల కోసం మీ అబ్బాయి నాతో గొడవ పడ్డారని చెప్తే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మరి నర్మద ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అలా రెడీ అవుతూ ఉంటే అప్పుడే ప్రేమ లోపలికి వస్తుంది. ప్రేమ టెన్షన్ టెన్షన్గా కనిపిస్తూ ఉంటుంది. నర్మద తనకి తను పెట్టుకునే స్టిక్కర్స్ అయిపోయాయని చెప్పి ప్రేమ దగ్గరకు వచ్చి, ప్రేమ నీ స్టిక్కర్ ప్యాకెట్ ఏమన్నా ఉందా, నాది అయిపోయింది, అందుకే ఒక స్టిక్కర్ ఇస్తావని వచ్చాను అని చెప్పి అనగానే ఏం పలకకుండా మాట్లాడకుండా సైలెంట్గా ఉలక్కుండా పలకుండా ఎక్కడో ఆలోచించుకుంటూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఏంటి ఏంటి అలా ఉన్నావు, నేను ఇక్కడ ఏం మాట్లాడాను నీకు అర్థమైందా అని చెప్పి అడుగుతుంది. ఏంటక్క?
ఏంటక్క ఏం మాట్లాడావు, నాకేం వినిపించలేదు. అయ్యో ప్రేమ, నీవు ఇక్కడ లేనట్టున్నావు, అసలు ఏమైంది, ఎందుకు ఇంత అప్సెట్లో ఉన్నావు? నేను ఎన్నిసార్లు అడిగాను ఒక స్టిక్కర్ ఉంటే ఇవ్వు, ఒక స్టిక్కర్ ఉంటే ఇవ్వనని, నీకు అసలు ఏం వినిపించలేదా? నిజమక్క, ఏమి వినిపించలేదు. చూడు ప్రేమ, నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని చెప్పానంగానే చెప్తాను అడుగక్క అనగానే, ఏంటి ఆ రోజు నీకు అందరి ముందు ఒక కవర్ వచ్చింది, అప్పటి నుంచి నువ్వు మనిషివి మనిషిగా ఉండటం లేదు, ఏంటో గజగజ వణుకుతున్నట్టుంటున్నావు, నాతో కూడా సరిగ్గా మాట్లాడటం లేదు, నీలో నువ్వేదో బాధపడుతున్నావు. ఆ లెటర్ ఎవరికి సంబంధించింది, ఏదైనా ప్రాబ్లమా? నాతో చెప్పు, నీ ప్రాబ్లం ఏమైనా ఉంటే నేను సాల్వ్ చేస్తాను ప్రేమ, అంతేకాని నీ బాధ నువ్వే పెట్టుకుని కుమిలిపోతూ ఎందుకిలా? నేను నీకు అక్కలాంటి దాన్నే కదా, మన ఇద్దరం ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఒక తల్లి కడుపులో పుట్టిన కంటే ఎక్కువగా ఉంటున్నాము, చెప్పు ప్రేమ అని చెప్పి అనగానే, అమ్మో అక్కకు చెప్పినా ఇప్పుడు అక్క ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటుంది, అది మామయ్య గారికి తెలిసిపోతుంది. ఆ తర్వాత అక్క అక్కని కూడా నాతో పాటే బయటకు గెంటేస్తారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా బయటికి తెలిసినా అది నా వరకే ఉండాలి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నర్మదక్క అత్తయ్య నా కారణంగా మామయ్య గారి దృష్టిలో చాలా బ్యాడ్ అయిపోయారు. అలా ఇంకోసారి అవటం నాకు ఇష్టం లేదు. నర్మదక్కకు చెప్తే ఖచ్చితంగా వాడి పని పడుతుంది, వాడిని ఎలాగైనా సరే ఈడ్చి చంపదెబ్బ కొట్టైనా నా కాళ్ళ దగ్గర పడేస్తుంది. కానీ ఆ పనేదో నేనే చేసుకుంటాను అని చెప్పి, అబ్బే అదేం లేదక్క, అయినా నేనేమ నేను నేనే నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను, నువ్వే ఏంటో బాధగా డల్గా ఉంటున్నావు, ఏమైంది నీకు అని చెప్పానంగానే, అలా అంటావేంటి ప్రేమ, ఏమైందని అడుగుతావు, నీకు అత్తయ్య చెప్పలేదా అనగానే, అత్తయ్య నాకేం చెప్పలేదు, అదే మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది కదా, అందుకని నేను ఏదో బాధలో ఉన్నాను అనగానే, అయ్యో అక్క సారీ అక్క, అస్సలు నాకు తెలియదక్క. అదే ప్రేమ నీకు తెలుసేమో అనుకుంటున్నాను అంటే, నిజమక్క నాకు అస్సలు తెలియదక్క, అత్తయ్య కూడా చెప్పలేదు. మరి ఇప్పుడు ఎట్లా ఉంది పెదనాన్నకి అనగానే, ఇప్పుడు ఎట్లా ఉంది అంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు, కానీ మా నాన్నకి నా కారణంగా చాలా దిగులుంది, ఆయనకి నా కారణంగానే ఇట్లా అనారోగ్యం అవటానికి కారణమయ్యాను. ఒక్కోసారి అనిపిస్తుంది నిజంగా మా డాడీ అంటే నాకు చాలా పంచి ప్రాణాలు. మా డాడీకి మా డాడీ నన్ను అల్లారు ముద్దుగా పెంచారు, ఏది కావాలంటే అది తీసుకొచ్చి ఇచ్చారు, ఎలా కావాలంటే అది చదివించారు, చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. కానీ నేను ఆయనకు తెలియకుండా మీ బావగారిని పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి మా నాన్నగారిని బ్రతికున్నా నేను లేనట్టే అనుకుంటున్నారు. ఆయన ఆ బాధతోనే ఇంతవరకు తెచ్చుకున్నారు ప్రేమ అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడ్చేస్తుంది. అక్క ఏడవకక్క, మీ నాన్నగారికి ఏం కాదు, ఆయన రికవరీ అయ్యారన్నారు కదా, ఇంకా అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ మీ నాన్నగారికి ధైర్యంగా ఉండక్క, అప్పుడైనా ఆయనలో మార్పు వస్తుంది కదా అనగానే, అవును ప్రేమ, ఇప్పుడు మా నాన్నగారు కొంచెం నన్ను అర్థం చేసుకున్నారు కాబట్టి మధ్య మధ్యలో వెళ్ళి కనిపించి ఆయనకి నేను ఉన్నాననే భరోసా ఇవ్వాలి, అంతే నేను చేసేది అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే ఇదిగో అక్క తీసుకో అని చెప్పేసి అంటుంది. చూడు నా ప్రాబ్లం అయితే నేను సా నాది ఇలా ఉంది, నువ్వు నీవు ఎందుకు ఇలా ఉన్నావు తర్వాతైనా చెప్పు, నీలో నువ్వు మాత్రం బాధపడకు సరేనా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి నర్మద వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ మరి ఆలోచిస్తూ ఒక్కసారిగా తన తప్పేంటో తను తెలుసుకుంటాడు. అయ్యో నేను విశ్వ మీద కోపంతో ప్రేమని ఇబ్బంది పెట్టాను, ప్రేమ ఏదో ఏదో చెప్పాలని చెప్పి ఫోన్ చేసింది, తను నా కోసం వచ్చింది, తన మాట ఏంటో వినకుండా తనని పట్టించుకోకుండా అలా వదిలేసి వచ్చేసానేంటి, అది కరెక్ట్ కాదు కదా, పాపం ప్రేమ విషయంలో నేను ఎందుకట్లా రియాక్ట్ అయ్యాను, తనేం చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డెలివరీకి వెళ్ళినప్పుడు గబగబా డెలివరీలు చేసి ప్రేమతో ప్రేమకి సారీ చెప్పాలి, అలా వదిలేయటం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆలోచిస్తూ అలాగే లక్ష రూపాయల కోసం కూడా మరి చాలామంది ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఎవరు కూడా చేతులెత్తేయటంతో ఇంకా ధీరజ్ తను చేస్తున్న పార్ట్ టైం జాబ్ చేస్తున్న క్యాబు ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆ సార్ని కలుస్తాడు. కలిసి సార్ నాకు అర్జెంటుగా వన్ ల్యాక్ రా కావాలి సార్ అని చెప్పేసి అనగానే, వన్ ల్యాకా, నువ్వు మొన్ననే కదయ్యా జాయిన్ అయ్యావు, ట్రిప్పుల మీద ట్రిప్పులు వేయడానికి నైట్ షిఫ్టే చేస్తున్నావు, అలా అని చెప్పి డే టైం చేసుకుంటే నీకు కొంచెం డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ నువ్వు నైటే షిఫ్ట్ చేస్తున్నావు, లక్ష రూపాయలు ఎలా తీర్చుతావు నీకు ఇచ్చినా కానీ అని చెప్పి అనగానే, ఒక్క రూపాయి కూడా తీసుకోను సార్, నేను జాబ్ చేసిన అమౌంట్ జాబ్ చేసినట్టే మీకే వదిలేస్తాను, నేను చాలా కష్టంలో ఉన్నాను సార్, ఖచ్చితంగా డబ్బులు కావాలి సార్ అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా మేనేజరు, సరేనయ్యా రాత్రి వెళ్ళేపోటప్పుడు కనిపించు, నేను సార్తో మాట్లాడి నీ బాధ ఏంటో తెలుసుకుని చెప్తాను, సార్ అర్థం చేసుకుని నీకు ఇస్తే నువ్వు అదృష్టవంతుడివే అని చెప్పేసి అనగానే, ఆ ఒక్క మెయిల్ చేయండి సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ రూమ్లోకి వెళ్ళి మొహం వాష్ చేసుకుని ఇంకా టవల్తో తుడుచుకుంటూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇంకా తీసి చే లిఫ్ట్ చేసి మాట్లాడదామనే లోపల వీడియో కాల్ వస్తూ ఉంటుంది. వీడియో కాల్ చేస్తున్నాడా వీడు? వీడికి ఎంత ధైర్యం, నన్ను వీడు మోసం చేసింది కాకుండా మళ్ళీ ఇలా కాల్స్ మీద కాల్స్ చేసి నన్ను భయపెట్టాలని చూస్తున్నాడు. వీడిని దగ్గర అస్సలు భయపడకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫోను కట్ చేస్తుంది. ఇంకా అప్పుడే అటుగా వెళ్తున్న వల్లి నెమ్మదిగా నడుచుకుంటూ ప్రేమ రూమ్ దగ్గరికి వస్తుంది. ప్రేమ కిటికీ దగ్గర నించుని చూస్తూ ఉంటుంది. అసలు ప్రేమలో ఏదో తేడా కొడుతుంది. బయటికి వెళ్తుంది, వస్తుంది, ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఎవరితోనబ్బా, ధీరజ్తో అయితే అంతసేపు ఫోన్లో మాట్లాడదు అని చెప్పి అనుకోగానే అప్పుడే మళ్ళా కాల్ వస్తుంది. అది మామూలు కాలు. ఇంకా వెంటనే లిఫ్ట్ చేసి ఎవడ్రా నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటి ఎవడ్రా నువ్వు అంటుంది, అంటే ఎవరు ఫోన్ చేస్తున్నారు దీనికి అని చెప్పేసి నక్కి నక్కి విండో దగ్గర చూస్తూ ఉంటుంది. ఏయ్ చెప్పరా, ఎందుకు ఫోన్ చేసావు, మళ్ళా మళ్ళా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అనగానే, ఏంటి బేబీ ఏంటి, ఆవేశం తగ్గించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అతిగా ఆవేశపడే ఆడది మరి ప్రశాంతత కోల్పోతుంది, తను సుఖంగా లేదని చరిత్ర చెబుతుంది. ఆడదానికి ఆవేశం కన్నా ఆలోచన ముఖ్యం. బేబీ నువ్వు ఇప్పుడు నీకు ఆవేశం పనికిరాదు. నా కాళ్ళ బేరానికి వస్తే నేనేదో ఒకటి ఆలోచిస్తాను. లేదు కాదు కూడదు అని అనుకున్నావనుకో, డైరెక్ట్గా ఫొటోసు వీడియోలు అన్నీ మీ మామయ్య గారి టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతాయి. అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా? నువ్వు ఇష్టపడుతున్న ధీరజు, మీ మేనత్త, నీ తోటి కోడళ్ళు చీతు అని ముఖం మీద ఉమ్మేస్తారు. ఏంటి ఇంత పెద్ద రచ్చ చేసిందా, ఇంత పెద్ద రామాయణం దీని వెనకాల ఉందా అని చెయ్యంగానే ముఖ్యంగా నీ పుట్టింటి వాళ్ళకి నీ భాగోతం మొత్తం తెలిసిపోతుంది. నువ్వు ప్రేమించింది ధీరజ్ని కాదని నన్నని. మరి వెంటనే వాళ్ళకి తెలిసిన వెంటనే నిన్ను ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే నువ్వు ధీరజ్ని ప్రేమించలేదు కాబట్టి ఏదో మొక్కుబడిగా ఇంట్లో ఉంటున్నావని చెప్పి వాళ్ళకి అర్థమైపోతుంది. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా అని చెప్పి అనగానే చెప్పరా, చెప్పు, ఏం చేయాలి నేను అనగానే, అంత సింపుల్గా ఎలా చెప్పేస్తానమ్మా, నేను పిలిచినప్పుడల్లా నన్ను కలవడానికి రావాలి, నాతో నువ్వు మాట్లాడుతూ నువ్వు మీ ఇంట్లో మొత్తం మీ ఏవదాస్తి సగభాగం నాకు ఇచ్చేయాలి, నా నష్టాన్ని భర్తీ చేయాలి. ఏయ్ వింటున్నావా అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పేస్తే వినేస్తే ఇక్కడ అందరి చేతికి గాజులు తొడుక్కుని ఉన్నారు కదా, నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి ఏం చెయ్యాలనుకుంటున్నావో ఏం చేద్దామనుకుంటున్నావో పర్వాలేదురా, నేను దానికి రెడీగానే ఉన్నా. నువ్వు ధీరజ్కి చెప్తావా? మా మామయ్య గారి టేబుల్ మీద వెళ్తాయా? వెళ్ళరా, వెళ్ళు. మా మామయ్య గారు నమ్ముతారా నువ్వు చెప్పిందంతా? అదేంటి అలా ఎందుకు నమ్మకుండా ఉంటారు? ఫోటోలో నువ్వు నేను కలిసిన ఫొటోస్ దిగినవి ఉన్నాయి కదా, అది చూస్తే మీ మామయ్య గుండె జారిపోతుంది. కోడలు తప్పు చేసింది, కోడలు పరువు తీసేసిందని చెప్పి ఊరి మొత్తం పాంప్లెట్లు అన్నీ అంటించేస్తాను. అది చూసి మీ మామయ్యకి హార్ట్ అటాక్ వస్తుంది, తర్వాత మీ పుట్టింటి వాళ్ళకు వస్తుంది, ఏ కాకి అయిపోతావు అని చెప్పి అనగానే, ఇంకా చెయ్యిరా చెయ్యి, నువ్వు ఏం చేయాలనుకుంటే చెయ్యి, నాకు పదే పదే ఫోన్ చేసి విసిగించకు. ఒక్కసారి నేను ధీరజ్ వచ్చామంటే నీ తల పగలగొట్టి నీ దగ్గర ఉన్న అన్ని ఆధారాలు తీసుకుని నిన్ను చావు బాదుడు బాది పోలీస్ స్టేషన్కి అప్పచెప్తాం. ఏదో మామూలుగా అనుకుంటున్నావా నువ్వు? నేను ఒంటరిదాన్ని అనుకుంటున్నావా? నా పక్కన నా ధీరజ్ ఉన్నాడు. ధీరజ్కి నువ్వేంటో నీ బాగోతమేంటో అంతకుముందు నగల విషయంలో నీకు తగిన బుద్ధి చెప్పాడు కదా, కర్ర పెట్టి బాగా కొట్టి నగలు ఎక్కడ పెట్టించావో వసూలు చేయించాడు కదా. అలాంటి పరిస్థితి మళ్ళా తెచ్చుకోకు. ఫొటోస్ అనేది ఒక్క ఫోటో లీక్ అయినా కానీ నువ్వు ప్రాణాలతో ఉండవు. నేను ప్రేమని మెతగ్గా ఉన్నాను కదా, నువ్వు చెప్పింది ఆడిందల్లా ఆడుతున్నాను అనుకుంటున్నావేమో. కాదురా, నేను నువ్వు నేను తలుచుకుంటే నీ ప్రాణాలైనా తోడేస్తాను. నేను అందరిలాగా భయపడే ఆడపిల్లని కాదు, భయపెట్టే ఆడపిల్లని అని చెప్పేసి ఫోన్లో వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా మాటలకి ఏంటే బాగా తెగించావు, నువ్వు నన్ను భయపెడతావా? రేపే మీ రేపే మీ ఇంటికి వస్తా అనగానే, రారా వచ్చి ఏం చెప్తావు? ఒక్క రోజుతో మా మామయ్య ఆ రోజే అడుగుతారు. ఆ మా మామయ్యకి తెలుస్తుంది, మా ఇంట్లో తెలుస్తుందని బెదిరిస్తున్నావు కదా, వాళ్ళు నీలాగా దుర్మార్గులు నీచులు కాదు. అసలు ఎందుకు ఇలా జరిగిందా ఏంటా అన్నది మొత్తం వివరణ తీసుకుంటారు. అప్పుడు తప్పు నీదా నాదా కూడా అర్థమైపోతుంది. పర్వాలేదు రారా ఇంటికి అని చెప్పి రివర్స్గా గేమ్ స్టార్ట్ చేస్తుంది ప్రేమ. ఇంకా దానికి అర్థం జవాబు చెప్పుకోలేక ఇంకా వెంటనే ఫోన్ పెట్టేస్తాడు కళ్యాణ్. వీడికి మామూలుగా ఇవ్వకూడదు డోసు, భయపట్టేతే భయపడుతూ ఉంటే ఈ జనాలు భయపెడుతూనే ఉంటారు అని చెప్పి అనుకుని ఏం జరిగినా ఎదురెళ్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇంకా వల్లి ఒక్కసారిగా నోరు మూసుకుని ఆశ్చర్యపోతుంది. అమ్మ బాబోయ్, ప్రేమ ఎవరితోనో అవతల ఎవరో రౌడీతోనే మాట్లాడుతుంది. వాడేదో ప్రేమను బెదిరిస్తున్నాడు. అసలు ఎందుకు బెదిరిస్తున్నాడు? తనకు వచ్చిన కవర్ ఏంటి? అసలు ఏంటి తతంగం? ఇదంతా తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి, కానీ ప్రేమని మాత్రం ఎవరో బెదిరిస్తున్నాడని తెలుస్తుంది. ఈసారి ఫోన్ వస్తే నేనే మాట్లాడతాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆ ఫోన్ నెంబర్ అయినా ఎలాగైనా సరే ట్రేస్ అవుట్ చేసుకోవాలి అనుకుని ఇంకా గబగబా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయి ఎలాగైనా సరే ప్రేమని ఫోన్ చేసిన ఆ ఆగంతకుడు ఎవరా అని చెప్పి తెలుసుకోవాలని ఉబలాట పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి సేటు మళ్ళా చందుకి ఫోన్ చేస్తాడు. చేసి, ఏయ్ చందు, ఎంతవరకు వచ్చింది? రెండు లక్షలు తీసుకొచ్చి ఇస్తానన్నావు కదా, ఈరోజు సాయంత్రానికల్లా రెండు లక్షలు ఇస్తావా? రెడీగా ఉన్నాయా? లేదంటే మీ నట్టింట్లోకి రమ్మంటావా అనగానే సేటు, ఇంకా నువ్వు ఫోన్ చేసిన తర్వాత ఇంకా ఆరు గంటల టైం ఉంది. ఈ ఆరు గంటల్లో నేను మీకు రెండు లక్షలు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. మీరు పదే పదే నన్ను హింసించి వేటాడి హింసించకండి అని చెప్పేసి అనగానే, బాగుందయ్యా బాగుంది, రెండు లక్షలు నువ్వు ఏర్పాటు చేసేసరికి నీకేమో నేనేమో ఆగ నేను ఒక భూత పిశాచంలా కనిపిస్తున్నాను అని చెప్పేసి, అయినా సరే నాకు డబ్బులు ఇంపార్టెంట్, నువ్వు ఎన్నింటికి వస్తావో తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పేసి ఇంకా కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ధీరజ్కి రాత్రి అయిన తర్వాత సారు క్యాబ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళి సార్ని కలుస్తాడు. చూడు, నువ్వు ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు, ఖచ్చితంగా నీకు ఎన్ని కష్టం వచ్చినా నష్టం వచ్చినా టైంకి మాత్రం ప్రాంప్ట్గా ఈ జాబ్ చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుగా వెళ్ళిపోవడానికి వీల్లేదు అని క్యాబ్ డ్రైవర్ ఆఫీస్లో అన్ని సంతకాలు మరి చేయించుకుంటారు ధీరజ్తో. ఇంకా ధీరజ్ అడిగినట్టుగానే లక్ష రూపాయలు చెక్కు తీసుకుని తన సొంత చెక్కు మీద సంతకం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా ఆనందపడతాడు ధీరజ్. తను ఎలాగైనా సరే ఆ అప్పుని తీర్చేస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇస్తాడు. ఇంకా ఆ లక్ష రూపాయలు తీసుకుని గబగబా బయట నుంచి బయలుదేరి వస్తాడు. ఇంకా అదే సమయంలో మరి ఫోన్ చేసి అన్నయ్యకి చెప్పాలి అనుకుంటాడు. అయినా వద్దులే, నేనే డైరెక్ట్గా వెళ్ళి ఇస్తానని చెప్పేసి అనుకుని ఇంకా అలా ఇంటికి రావాలనుకుంటాడు ధీరజ్. ఇంక ఇదిలా ఉండగా రాత్రి అయ్యేసరికి చందు ఇంట్లో పడుకోకుండా దుప్పటి దిండు తీసుకుని ఆరు బయట వచ్చి పడుకుంటాడు. ఇంకా చుక్కలు చూస్తూ రేపు ఎలా గడుస్తుందా, ఇవ్వాలి డబ్బులు ఇవ్వాలి, సేటుకి ఖచ్చితంగా ఇవ్వాలి, నా దగ్గర ఏదో రకంగా లక్ష రూపాయలని పోగు చేశాను, ఇంకొక లక్ష రూపాయలు ధీరజ్ తీసుకొచ్చి ఇస్తానన్నాడు, రేపు ఎలాగైనా సేటుగా రెండు లక్షలు అప్పచెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంకా ఇంట్లో నుంచి పడుకోకుండా అలా వెళ్ళేసరికి చాలా బాధపడిపోతూ వల్లి ఇంకా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మా అమ్మోయ్ నా బతుకు బస్టాండ్ అయిపోయింది, ఆయన నన్ను అసలు పట్టించుకోవట్లేదు, మీరు మొత్తం ఆస్తి పోయినా అంతస్తు పోయినా ఈ పది లక్షల విషయంలో మాత్రం ఆయన నన్ను అసలు అర్థం చేసుకోవట్లేదు, నేను ఒక మోసగత్తిలాగా నేను మోసం చేశానంటున్నారే అమ్మా అని చెప్పేసి భాగ్యంకి ఫోన్ చేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా భాగ్యం, నేను వచ్చి మాట్లాడతాను అల్లుడు గారితో, ఏదో ఒకటి చేసి ఎవరి దగ్గర నా అప్పైనా చేసి అల్లుడు గారికి ఆ అప్పైనా తీర్చాలి, ఏదో ఒకటి చేసి ధైర్యం చెప్తామమ్మా, నువ్వైతే అల్లుడు గారి దగ్గర గొడవ పడకు అని చెప్పి ధైర్యం చెప్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చాలా ఆనందంతో ధీరజ్ ఇంటికి రాగానే ప్రేమ మాత్రం చాలా బాధతో ఉంటుంది. ఎందుకంటే తన బాధ వర్ణనాతీతం కదా. ఇంకా ఈసారి మాత్రం వాడు ఫోన్ చేస్తే వాడి స్పాట్కే వెళ్తాను, వాడు తల పగల కొడతాను, వాడి దగ్గర ఉన్న ఫొటోస్ అన్నీ లాక్కుంటాను, రెండోసారి ఎప్పుడు మా ఎప్పుడు ఇంకా వాడి దగ్గర ఏ కాపీ లేకుండా ఎలా వస్తాడో నేను చూస్తాను అని చెప్పేసి చాలా ధైర్యంగా ఉంటుంది. ఇంకా అప్పుడే ధీరజ్ లోపలికి వచ్చి డబ్బులు తీసుకుని లోపలికి వస్తాడు. రావడం రావడంతోనే ఏంటి రాక్షసి అలా ఉన్నావు అనగానే ఇంకా ప్రేమకి కోపం వస్తుంది. తనని అలా వదిలేసి వచ్చేసి ఇప్పుడు చూడు అంతా మర్చిపోయి ఎలా మాట్లాడుతున్నాడో అని చెప్పేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి అలా ఉన్నావు అని చెప్పేసి అనగానే, అయినా నువ్వు ఇందాక ఏదో చెప్పాలన్నావు, ఏంటి ఏంటో చెప్పు అని చెప్పి అనగానే, ఏం లేదులేరా, అయ్యో అప్పుడేదో నేను టెన్షన్లో ఉన్నాను మీ అన్నయ్య చేసిన పనికి, ఇప్పుడు చెప్పమంటున్నాను కదా చెప్పు అని చెప్పి అనగానే, ఏం లేదని చెప్పాను కదరా అని చెప్పి అనగానే, ఏం లేదా, నిజంగా ఏం లేదా అని చెప్పేసి అడుగుతాడు. నా కళ్ళల్లో చూసి చెప్పు అని చెప్పి అనగానే, నిజంగానే ఏం లేదు అని చెప్పేసి అంటుంది. చూడు నాకు చెప్పకుండా నువ్వు ఏదో చేయాలనుకుంటున్నావు కదా అని చెప్పేసి అడుగుతాడు. సర్లే నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏంటో తెలుసా అని చెప్పేసి అనగానే, ఏంటది?
I love you అని చెప్పేసి అంటాడు. ఏంటి అని చెప్పి అనేసరికి అదే I love you చెప్పాలనుకున్నాను అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా పరిగెత్తి బయటకు వచ్చేస్తాడు. ఇంక పక్కనే చందు దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని చెప్పి అనేసరికి ప్రేమ తనకి మరి ధీరజ్ చెప్పిన I love యూకి సంతోషించాలా, ఓ పక్కన కళ్యాణ్ పెట్టే టార్చర్ని భరించలేక మరి వాడికి ఎలాంటి సమాధానం చెప్తుంది? మరి రేపు వెళ్ళి వాడిని కలిసిన తర్వాత ఫొటోస్ అన్నీ ఎలా తీసుకుంటుందన్నది రేపటి ఎపిసోడ్లో తీస్ తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.